హాయ్ అండి అందరికీ. చూడండి, మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసేవి కాకుండా ఇలాగ మనం రెస్టారెంట్లలో తెప్పించుకుంటాం కదండి మంచూరియాలని, వాటిల్ని తయారు చేయడం ఎలాగో మీకు క్యాబేజీ అలాగే స్మాల్ సైజ్ పొటాటోస్ ఉంటాయి కదండి, వాటితోటి మంచూరియా ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. అది కూడా క్యాబేజీ అలాగే బంగాళదుంపలు వేసి చేస్తే ఎంత బాగుంటాయోనండి ఈ మంచూరియాలు. అన్ని రకాలు వేయకపోయినా ఈ రెండు రకాలతో కూడా మనం చక్కగా ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క క్యాబేజీ తెచ్చుకుంటే మూడు రకాలు మనం రెడీ చేసుకోవచ్చండి. ఒక్కొక్క రకం చూపించకుండా నేను మూడు రకాలు ఒకేసారి తయారు చేయడం, ఒకే రోజు తయారు చేయడం చూపిస్తున్నానండి. అలాగే మనకి క్యాబేజీ ఆవకాయ అని ఆవకాయ, అలాగే క్యాబేజీ క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అని ఆ కర్రీ ఒకటి, అలాగే మంచూరియానండి. ఈ మూడు రకాలు మనం ఒక్క క్యాబేజీతోటి ఇదిగోండి ఈ విధంగా ఒక క్యాబేజీ తెప్పిస్తే ఇంత ఎక్కువగా వచ్చిందండి. దాంతో మనం మూడు రకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే మనం ఏ విధంగా రెడీ చేసుకుంటే చాలా తొందర తొందరగా అయిపోతుందో మీకు చూపిస్తాను చూడండి. క్యాబేజీని మనం సన్నగా తరిగి ఉంచుకోవాలండి. నేను షార్ట్లో చూపించాను. క్యాబేజీని ఎప్పుడైనా సరే మనం ఒక గ్లాస్ తోటి కట్ చేసేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. అలా క్యాబేజీని రెడీ పెట్టేసుకుని పచ్చిమిరపకాయలను కూడా సన్నగా చీలికల్లా చేసి పెట్టుకుంటే మనం పచ్చళ్ళలో కూడా వేసుకుంటే ఆవకాయలోకి, క్యాబేజీ ఆవకాయలోకి నిమ్మరసం వేస్తాం కాబట్టి చక్కటి పులుపు వచ్చి పచ్చిమిరపకాయలు కూడా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. అలాగే మనం ఎప్పుడు చేసుకునే విధానం కాకుండా ఈ విధంగా క్యాబేజీ అలాగే చిన్న చిన్న ఆలులు ఉన్నాయి కదండి, వాటిని కలిపి మీకు మంచూరియా ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను చూడండి. రెస్టారెంట్ స్టైల్లో మనం క్యాబేజీని మొదట ఇలా కుక్కర్ పెట్టి కుక్కర్లో క్యాబేజ్ నీరు పోసి ఒక గ్లాసు దానిలోకి మనం క్యాబేజీ అలాగే చిన్న చిన్న పొటాటోస్ ఉన్నాయి కదండి, వాటిని చేర్చుకుని కొద్దిగా ఉప్పు వేసి రెండు విజిల్స్ రానిచ్చుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. ఆ ఉడుకు ఉడికాక వాటిలో వాటితో మనం మంచూరియా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా టూ విజిల్స్ రానిచ్చుకుని మనం అవి చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారాక దాన్ని ఏ విధంగా మనం కలుపుకోవాలో మీకు నేను చూపిస్తాను. అదేవిధంగా చెప్పాను కదండి, క్యాబేజీతోటి వెరైటీగా మనం ఈ విధంగా కూడా కర్రీ చేసుకుంటే ఓవెన్లో పెట్టుకుంటే ఎంత స్పీడ్గా అయిపోతుందోనండి. మొదట క్యాబేజీ వేసి అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి కొద్దిగా ఉప్పు, కారం, కార్న్ఫ్లోరు, పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాంట్లో మనం వెన్నపూస చేర్చి కలుపుకుంటే ఈ కర్రీ ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వాటర్ కూడా చేర్చక్కర్లేదండి. ఈ విధంగా మనం కార్న్ఫ్లోరు, కొద్దిగా శనగపిండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం వేసి చక్కగా కలుపుకుని దాన్ని ఒక్క సిక్స్ మినిట్స్ ఓవెన్లో పెట్టుకుంటే చక్కటి కర్రీ తయారైపోతుంది. అలాగే మరొకటి ఏంటంటే చెప్పాను కదండి క్యాబేజీ ఆవకాయ అని, ఇలా సన్నగా తరిగిన ముక్కల్ని మనం వేసేసుకుని అలాగే దీనిలోకి నిమ్మరసం చేర్చి తయారు చేస్తాం కాబట్టి పచ్చిమిర్చి చీలికల్లా వేసుకుని ఇదిగోండి మనం ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, ముప్పావు ముప్పావు కప్పు కారం వేసుకుని అలాగే ముప్పావు కప్పు కంటే కొంచెం తక్కువగా ఉప్పు వేసుకుని ఇదిగోండి రెండు కాయల్ని మనం నిమ్మరసాన్ని పిండేసుకుంటే ఎంత రుచికరమైన క్యాబేజీ ఆవకాయ రెడీ అయిపోతుంది. దానిలోకి పోపు కూడా పెట్టుకుంటే చక్కటి టేస్ట్ వస్తుందండి. బాగా కలబెట్టుకుని కొద్దిగా పసుపు కూడా చేర్చుకోవాలి. ఇలా చేర్చుకున్నాక మనం ముప్పావు కప్పు ఆయిల్ పోసుకుని ముప్పావు కప్పు ఆయిల్ తీసుకుంటే దీనికి సరిపోతుంది. ఒక కొద్దిగా దీంట్లోకి వేసుకుని తర్వాత పోపులోకి ఇంకొద్దిగా వేసుకుని బాగా కలబెట్టుకుంటే ముందు మనం ఉప్పు అలాగే కారం, పసుపు, ఆయిల్ వేసి కలిపి ఉంచేసుకోవాలి. ఒక్క టెన్ మినిట్స్ అలా ఉంచేసుకుంటే చక్కగా ఊరినట్టు అయిపోతుంది. దానిలోకి మనం పోపు చేర్చుకుంటే ఎంత రుచిగా ఉంటుందోనండి ఈ క్యాబేజీ ఆవకాయ. ఈ విధంగా తయారైన దాన్ని పక్కకు పెట్టుకుని మనం తర్వాత పోపు వేసుకునే పోపు వేసుకునేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, పొయ్యి మీద మూకుడు పెట్టి
అది వేడెక్కాక దానిలో కొంచెం చెప్పాను కదండి, మనకి పచ్చడిలోకి ముప్పావు కప్పు నూనెకి సగం నూనె వేసి మనం క్యాబేజీ ముక్కల్లో కలిపేసుకున్నాం. అలాగే మిగిలిన కొద్దిగా ఆయిల్ని ఇలాగా పోపు వేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి ఈ పచ్చడి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి చక్కగా పోపు బాగా వేపుకొని మనం నిమ్మరసం వేసి కలబెట్టాం కదండి, దాంట్లోకి వేసేసుకుంటే చక్కటి క్యాబేజీ ఆవకాయ మనకి రెడీ అయిపోతుంది. ఇది ఆ రోజు కంటే మరుసటి రోజు కానీ ఆ రెండో రోజు కానీ చక్కగా ఊరి ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. మీరే చూడండి. వీడియోలు ఎంత అయినా కూడా నేను మూడు రకాలు కూడా ఒకరోజు ఒక వీడియోలోనే చూపించేస్తానండి. మీరు కూడా ఈ విధంగా ఒక క్యాబేజీ తెచ్చుకున్నప్పుడు ఇలా మూడు రకాల ఐటమ్స్ తయారు చేసుకుంటారని నేను ఈ విధంగా చూపిస్తున్నాను. లెంత్ అనుకోకుండా చక్కగా వివరంగా చూసి నేను చెప్పిన కొలతల ప్రకారం వేసుకుని చక్కగా రెడీ చేసుకోండి. ఇదిగోండి క్యాబేజీతో ఫ్రై ఎంత బాగా వచ్చేసిందో ఓవెన్లో పెడితే. ఇప్పుడు మీకు మంచూరియా కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం కుక్కర్లో క్యాబేజీ అలాగే స్మాల్ పొటాటోస్ పెట్టాం కదండి, అవి రెండు విజిల్స్ రాగానే చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగోండి ఓవెన్లో తీసిన కూర ఎంత చక్కగా ఉన్నదో. ఇలాగా మనం క్యాబేజీని చిన్న చిన్న పొట పొటాటోస్ ఉడకబెట్టుకున్న వాటిని పొటాటోస్ తొక్కు తీసే పై తొక్కు తీసేసి బాగా చల్లారనిచ్చుకోవాలండి. దీంట్లోకి మనం కార్న్ఫ్లోరు అలాగే గోధుమ పిండి చేరుస్తాం కాబట్టి మనం ఎప్పుడైనా సరే క్యాబేజీ పొటాటోస్ని విజిల్స్ వచ్చాక బాగా చల్లారబెట్టుకుని అప్పుడు మనం తయారు చేసుకోవడానికి ఎలా కలుపుతానో చూడండి. ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసి సిమ్లో ఉంచుకుని ఈలోపు మనం మంచూరియాకి రెడీ చేసుకుందామండి.
ఇలా ఉడికిన క్యాబేజీ అలాగే స్మాల్ సైజు పొటాటోస్ని పై తొక్కు తీసేసి వాటిలోకి మనం దానికి సరిపడా మనం కార్న్ఫ్లోరు, అలాగే కొద్దిగా గోధుమ పిండి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి కొద్దిగా గోధుమ పిండి, అలాగే కార్న్ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అని చెప్తాను కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి పౌడర్ని కూడా దీంట్లోకి చేర్చి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నాక మనం చిన్న చిన్న బాల్స్లా చేసి నూనెలో వేపుకోవాలి. ఇలా వేపుకుంటే కొద్దిగా సిమ్లో పెట్టుకుని కొద్దిగా ఎక్కువసేపు వేపుకుంటే చక్కగా మనకి మంచూరియాలు రెడీ అయిపోతాయి. అలా నూనెలో వేపుకున్న వాటిని తర్వాత తీసి మనం ఇంకా కొన్ని ఐటమ్స్ చేర్చి మంచూరియాలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనం పిండి పలచన అవుతుంది అనుకోకుండా పలచన అవ్వదండి. బాగా చల్లారబెట్టేసుకున్నాం కదా మనం క్యాబేజీ అలాగే పొటాటోస్ని, అందువలన మనం పిండి చేర్చుకుంటూ బాగా గట్టి పిండి గట్టిగా కలుపుకోవాలి. ఉండలు చేసుకోవడానికి వచ్చేటట్టుగా మనం తయారు చేసుకుంటే ఆయిల్లో వేపుకోవడానికి వీలుగా ఉంటాయండి. చిన్న చిన్న బాల్స్ చేసుకుని మనం ఆయిల్లో చక్కగా వేపుకోవాలి.
ఇదిగోండి క్యాబేజీ అలాగే పొటాటోస్ రెండే వేసానని అనుకోకూడదండి. ఇది ఎంత సూపర్ టేస్ట్గా ఉంటాయో ఈ మంచూరియాలు. ఇలా బాగా కలిపెట్టుకుని ఇదిగోండి చేతితోటే మనం చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుని చక్కగా సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకి
మంచూరియాలు రెడీ అయిపోతాయి. అవన్నీ రెడీ అయ్యాక ఇదిగోండి చక్కగా అన్నిటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఆయిల్లోకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనం కార్న్ఫ్లోరు అలాగే గోధుమ పిండి వేసాం కదండి, దాని వలన ఎంత టేస్ట్గా రెడీ అయిపోతాయో ఈ మంచూరియాలు. ఇలా నూనెలో మనం వేపుకున్నాక చూడండి, దానికి మళ్ళీ మనం ఇంకొద్దిగా పైన కోటింగ్ లాగా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసి అది అది కాగాక జీడిపప్పు అలాగే కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. అలా వేపుకుని పచ్చిమి పచ్చిమిర్చిని చీలికల్లా చేసి వాటిని కూడా చేర్చి కొద్దిగా వేగనిచ్చుకుని గరం మసాలా పౌడర్ ఉంటుంది కదండి మనం తయారు చేసుకున్న పౌడరు, దాన్ని కూడా వేసి ఇంకొద్దిగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక మనం దీనిలోకి కూడా కార్న్ఫ్లోర్ ఒక స్పూను పౌడర్ వేసి వాటర్ పోసి ఉంచుకోవాలండి. అలాగే చూడండి, సాస్ని టమాటో సాస్ని కొద్దిగా వేసి కొంచెం కలుపుకోవాలి. ఇలా కలబెట్టాక మనం కలుపుకుని ఉంచుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ని వాటర్లో ఒక్క స్పూను అయితే సరిపోతుంది. దానిని వేసి ఇదిగోండి బాగా కలబెట్టుకోవాలి. అలా కలబెట్టుకుని మనం ఆయిల్లో వేపుకుంటున్న మంచూరియాలను తీసి దీంట్లో చేర్చేసుకోవచ్చండి. ఇలా చేర్చేసుకుని బాగా కలుపుకుంటే మంచూరియాలకి పైన కోటింగ్లా వచ్చి ఎంత సూపర్ టేస్ట్ వస్తుందోనండి. అసలు ఎంత బాగుంటాయో ఈ మంచూరియాలు. మీరు కూడా చాలా తక్కువ వెజిటేబుల్స్ తోటి, రెండే రెండు వెజిటేబుల్స్ కదండి, క్యాబేజీ అలాగే పొటాటోస్ని, ఈ రెండిట్లతోటే మంచూరియా తయారు చేయడం మీకు చూపించాను కదండి. ఇవి ఇవి కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగండి చక్కగా వాటిని కలిపేసుకుంటే మనం వేసిన సాసు అలాగే కార్న్ఫ్లోరు రెండు కూడా దీనికి కలిసేటట్టు మనం కలబెట్టుకుని దింపేసుకోవాలండి. వీటిల్ని టమాటా సాస్తో తింటే ఉంటాయి, ఎంత బాగుంటాయో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి మంచూరియాలు, క్యాబేజీ ఆవకాయ అలాగే క్యాబేజీ కర్రీ, ఈ మూడు ఒక్క క్యాబేజీతో రెడీ అయిపోయినాయండి.
మంచూరియాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. క్యాబేజీలో మనం కర్రీ కూడా క్యాబేజీ.
కార్న్ఫ్లోరు, గోధుమ పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి.